మరి యొక్క అద్భుతమైనటువంటి క్యాలెండర్ తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో ట్వంటీ ట్వంటీ ఫైవ్ యేసయ్య ఆశీర్వాద ప్రార్థనా మందిరం యొక్క ఆ క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ ఉన్నాం, విడుదల చేస్తూ ఉన్నాం. సియోనులో నుండి ప్రభు ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచుదా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుకుందా. జనవరి ఫిబ్రవరి నెల వాగ్దానం: నీ దేవుడైన యెహోవాను నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదను, నీ కుడి చేతిని పట్టుకున్నాను. కొట్టు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని వాగ్దానం బట్టి, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొడదా. నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు, సమాధానము కలుగజేయువాడు ఆయనే. కొట్టు గట్టిగా చప్పట్లు కొడితే దేవుని మహిమపరచుదా. రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు గనుక తన గుడారమును మన మీద కప్పునుగాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసు క్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించబోతూ ఉన్నాడు ఈ సంవత్సరం. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు చెప్పండి యేసు అని పేరు పెట్టుదురు. గట్టిగా చప్పట్లు కొట్టి ఈ వాగ్దానములన్నీ మీ పట్ల మీ బిడ్డల పట్ల నెరవేరునుగాక. హల్లెలూయా.